Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ ఫార్మర్స్ ఫర్టిలైజర్ కార్పొరేటివ్ లిమిటెడ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోను లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, online applications are invited from the individuals for the post of agriculture graduate trainee ఏజీటీకి సంబంధించిన మనకి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి BSc agriculture full time regular డిగ్రీకి సంబంధించిన సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. AP అండ్ తెలంగాణకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. బీఎస్సీ అగ్రికల్చర్కు సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి should have minimum 60% marks వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి 55 మార్క్స్ క్వాలిఫై ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకి థర్డ్ వన్ చూసుకుంటే, the candidates who have passed BSc agriculture degree in the year 2022 and thereafter can only apply అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో 22 పాస్ అవుట్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే మీరైతే చూసుకోవచ్చు. ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ పొందినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే సో 30 ఇయర్స్ వరకు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ 1 మార్చ్ 2025కి సంబంధించినటువంటి సో 30 ఇయర్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించినటువంటి 3 సంవత్సరాలు వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి. ఇక్కడ మనకి లొకేషన్కి సంబంధించినటువంటి ఈ జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మనకి for field officer located all over ఇండియాకి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఆఫ్ రిలీజియన్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మనకి ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించినటువంటి ఎక్కడైనా మీకు జాబ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఇక్కడైతే గమనించగలరు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించినటువంటి జాబ్ ప్రొఫైల్ అనేసి సో మీకు ఎక్కడైనా పోస్టింగ్ అనేసి రావడం అయితే జరుగుతుంది. ఇది ఒకటైతే గమనించగలరు.
అదేవిధంగా ఇక్కడ మనకి నాలెడ్జ్ ఆఫ్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. Candidate must be well. So మనకి రైటింగ్ అండ్ స్పీకింగ్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మన రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగు కాబట్టి సో చదవడం రాయడం అనేసి వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ పీరియడ్కి సంబంధించినటువంటి 1 ఇయర్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎంపికైన అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇక్కడ వచ్చేసి మనకి శాలరీ చూసుకుంటే 33,300 నుంచి అయితే స్టార్టింగ్ శాలరీ అనేసి అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ ట్రైనింగ్ అనేసి కంప్లీట్ చేసిన అభ్యర్థులకు సంబంధించినటువంటి 37,000 వచ్చేసి రెగ్యులర్ పే కింద వచ్చేసి మీకు అయితే పే అయితే చేయడం అయితే జరుగుతుంది. 37 నుంచి సో 70,000 వరకు కూడా అలవెన్సెస్తో కలిపి మీకు దాదాపుగా మీకు 70 నుంచి 80,000 లోపు అయితే మీకు శాలరీ అనేసి ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, సో ఫస్ట్ వచ్చేసి preliminary computer based online test అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. తర్వాత దాంట్లో షార్ట్ లిస్ట్ అయినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి సెకండ్ సో ఫైనల్ ఎగ్జామ్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో 2 ఎగ్జామ్స్ అనేసి అయితే ఉంటాయి. మనకి 2 ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సెంటర్స్ అనేసి మనకి ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించినటువంటి ఎక్కడైనా మనకి సెంటర్స్ అనేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అహ్మదాబాద్, బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, లక్నో, నాగ్పూర్, గౌహతి, పాట్నా, రాయ్పూర్, సూరత్, వారణాసి, చండీగఢ్, దేహ్రాదూన్, పూణే, హైదరాబాద్, విజయవాడ, కొచ్చిన్, జోధ్పూర్, జమ్మూ, సిమ్లా, భోపాల్, జబల్పూర్కి సంబంధించినటువంటి మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకి తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులకు హైదరాబాద్లో అయితే చూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా andhrapradesh కి సంబంధించిన అభ్యర్థులకు వచ్చేసి విజయవాడలో అయితే చూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఫైనల్ ఎగ్జామ్కి సంబంధించిన ఎవరైతే క్యాండిడేట్ అభ్యర్థులు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారో సో షార్ట్ లిస్ట్లో ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించిన మెడికల్ ఎగ్జామినేషన్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇక్కడ పర్సనల్ ఇంటర్వ్యూ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు పర్సనల్ ఇంటర్వ్యూకి సంబంధించిన మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే మీకు అయితే మంచి శాలరీ అనేసి అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఉద్యోగానికి అయితే ఎంపిక అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ how to apply అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి 15th March వరకు కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ఒక అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి. ఇది వచ్చేసి ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. agt.iffco.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అఫీషియల్గా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఖచ్చితంగా అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా అయితే షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.